హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు బీన్స్ గ్రేవీ కర్రీ అండి. కావాల్సిన పదార్థాలు: బీన్స్ నేను శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టానండి. ఇట్లా సన్నగా తరుక్కోవాలండి. కావాల్సిన పదార్థాలండి: ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి బఠానీలు, శనగకాయ పప్పులు, జీడిపప్పు, టమోటాలండి. ఈ మూడు గ్రైండ్ చేసుకోవాలండి, మిక్సీకి పట్టుకోవాలి. చేసుకునే విధానం అండి. గ్యాస్ వెలిగించుకున్నామండి, ప్యాన్ పెట్టుకున్నాము. టేబుల్ స్పూను ఆయిల్ అండి. ఆయిల్ అండి. ఆయిల్ హీట్ అయినాక తరిగి పెట్టిన ఉల్లిపాయలండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసానండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేద్దాము. ఎర్రగడ్డలు తొందరగా మగ్గుతాయండి సాల్ట్ వేస్తే. పచ్చబటానీలండి ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చి వాసన పోయేదాకా వేయించండి బాగా. పచ్చి వాసన పోయేదాకా బాగా వేగాలండి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. తర్వాత బీన్స్ అండి.
వేస్తే ఒక ఐదు నిమిషాలు బాగా వేగాలండి ఇవి. ఒక ఐదు నిమిషాలు మూత వేసుకుందాం, వేగిపోతాయి. మూత తీద్దామండి. మగ్గిందండి కొద్దిగా. దీంట్లో మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకొని ఉన్న టమోటాది, టమోటా, జీడిపప్పు, శనక్కాయ విత్తనాలు వేసి గ్రైండ్ పట్టుకున్నాం కదండి మనము, ఆ పేస్ట్ దీంట్లో వేద్దామండి. వేసి బాగా కలదిద్దామండి, కలుపుకోవాలి బాగా ఇట్లా. ఇందులో కొద్దిగా పసుపు అండి. నీళ్ళు వదులుతుంది చూడండి అప్పుడే టమోటా గ్రేవీ. ఒక టీ స్పూను కారం అండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా పొడి అండి. బాగా కలుపుకుందామండి దీన్ని. రుచికి సరిపడా కల్లుప్పు అండి. టమోటా గుజ్జు నూనె అంతా సపరేట్ సపరేట్గా తేలుతుందండి అదే ఉడికి.
మీద మూత వేసేద్దామండి. తీస్తున్నానండి నేను. తీసి ఈ వాటర్ వేసుకుందామండి. అది నూనె గుజ్జు అంతా ఇడ ఇటు అవుతుంది చూడండి, గ్రేవీగా వస్తుంది. నేను మిక్సీ పట్టి నిండండి ఇందాక, దాంట్లోనే కొంచెం వాటర్ తీసుకున్నానండి నేను. పెట్టేద్దామండి, ఉడికిపోతుంది. ఇంకా దీంట్లోనే మనకు ఇంకేం అవసరం లేదండి దీంట్లో. నేను ఉడికింటుంది చూడండి కదా, ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా, ఏదో ఆయిల్ అంతా గుజ్జు ఇదండి, గుజ్జు అయింది గ్రేవీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నానండి నేను. రోటీలో అయినా అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. Thank you friend.